అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు మాతృదేవోభవ అని కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రతి తల్లి తన పిల్లలు బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని, నలుగురిలో మంచి ఉద్యోగం తెచ్చుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అమ్మ అన్నమాట చాలా గొప్పది. ప్రతి తల్లి తన పిల్లలు వృద్ధిలోకి రావాలని, నలుగురిచే మెప్పు పొందాలని కోరుకుంటుంది. తల్లి పాదాలకు నమస్కారం చేసినంత పుణ్యం ఇంకెక్కడా లేదు. తల్లి తన పిల్లలని ఆశీర్వదించినట్లయితే ఇంక పిల్లలకు తిరుగు ఉండదు. అమ్మ సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణి. తెలిసి కానీ తెలియక కానీ అమ్మ నోటి వెంట మాట ఏది వస్తుందో ఆ మాట సత్యం అవుతుంది. ఒక పిల్లవాడు జీవితమంతా కూడా అమ్మ పెట్టే ఆశీర్వాదంపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అమ్మకు కోపం వచ్చే తిట్టే రోజు ఎప్పటికీ తెచ్చుకోకూడదు. ఒకవేళ తల్లికి పిల్లల మీద ఎంత కోపం వచ్చినా అప్పుడప్పుడు కూడా పిల్లలు వృద్ధిలోకి రావాలని తల్లి ఆశీర్వాదం ఇవ్వాలి. అంతేగాని తల్లి నోటి వెంట ఎప్పుడూ కూడా అశుభం మాటలు, శాపాలిచ్చే మాటలు పలకరాదు. తల్లి ఎప్పుడూ కూడా పిల్లల విషయంలో శుభమే పలకాలి. పిల్లలు తల్లికి కోపం వచ్చే పని ఎప్పుడూ చెయ్యకూడదు. ఎప్పుడు ఏది చెయ్యాలో అది చెయ్యని వారిని చూసి వాడిని చూస్తే అమ్మకి కోపం వస్తుంది. తండ్రికి ఆసరాగా ఉండే పిల్లవాడు చదువుకుని కూడా వృత్తిలోకి రాకపోతే తల్లికి కోపం వస్తుంది. అందుకే కొడుకులు ప్రయోజకులు కావాలి, అమ్మని సంతోష పెట్టాలి. అమ్మలాంటి వ్యక్తి జీవితంలో మళ్ళీ పొందేటటువంటి వస్తువు కాదు. అమ్మను కలిగి ఉన్నటువంటి వాడు అదృష్టవంతుడు, ఐశ్వర్యవంతుడు. అంతటి వాడు ఇంకెవరూ లేరు. కావున అమ్మని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బాధ పెట్టకూడదు. ఎందుకంటే అమ్మ ఉంది అంటే ఓదార్పు, అమ్మ ఉంది అంటే నీకు బెంగ లేదని అర్థం. అమ్మకు నమస్కారం పెడితే పుణ్యం మూట కట్టుకున్నట్లు, అమ్మకు ప్రదర్శనం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. అందుకే అమ్మను నిందించరాదు. తెలిసి కానీ తెలియక కానీ అమ్మని నిందించకూడదు. అమ్మని అనరాని మాటలు అనడం అంతకంటే పాపం ఇంకొకటి ఏమీ లేదు. ప్రపంచంలో దుర్గా దుర్మార్గమైనది కోపం. ఒక అమ్మా నాన్నల కోపం అమృతం పొంగిన చిలకరింపు. ఎందుకంటే కోపంతో కానీ కసితో కానీ పిల్లలపై తల్లిదండ్రులకు మాటలు రావు. అందుకు ప్రపంచంలో తల్లిని తండ్రిని అర్థం చేసుకోలేని పిల్లలు వారి జాతకాలకి జన్మకి ప్రయోజనం లేదు. తండ్రి కోప్పడ్డాడు అంటే కోపం వెనుక ఉన్న ఆర్తిని అర్థం చేసుకోవాలి. అలానే తండ్రి ఎప్పుడూ తన కోసం కోప్పడడు, పిల్లల వృద్ధిలోకి రావాలని కోపడతాడు. తండ్రి కోపం చూపించిన పిల్లలు ప్రసాదంగా తీసుకోవలసిందే.
అమ్మా నాన్నల విషయంలో ఆ విధంగా మనం ప్రసాదంగా వాళ్ళ కోపాన్ని మనం తీసుకోవాలి. అందుకే వాళ్ళు ఎంత కోపంగా ఉన్నా వారి నోటి నుండి పిల్లలకు శాపాన్ని కలిగించే మాటలు వాళ్ళకి రావు. తల్లిదండ్రులు హృదయాలు అంత గొప్పవి. పిల్లలు పెద్దవాళ్ళు అయినాక తిరిగి తల్లిదండ్రులకు ఎదురు చెప్పి మాట్లాడడము, పెద్దవాళ్ళు అయ్యాము మీరెవరు మాపై కోపగించుకోవడానికి అని అడగడము అంతకన్నా సాహసం ఇంకొకటి లేదు. ఎంత వయసు వచ్చినా సరే తండ్రి అన్నవాడు తండ్రే, తల్లి అన్నది తల్లే. వాళ్ళ మాటలు తప్పు పట్టడానికి పిల్లలకి ఎటువంటి హక్కు లేదు. మొదటి దైవ స్వరూపం తల్లి, మాతృదేవోభవ అని మొదటగా చెప్పారు. అటువంటి తల్లి ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు. తల్లిని ప్రేమగా చూస్తే అంత పుణ్యం ఇంకొకటి లేదు. అంతకన్నా మించిన దైవార్చన ఇంకొకటి లేదు. అంతకన్నా గొప్ప వరం, గొప్ప ధర్మం లేదు. అందుకే మన పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని తల్లికి మొదటి స్థానం ఇచ్చారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా తల్లిదండ్రులను గౌరవించండి. అలానే తల్లిదండ్రుల వద్ద ఆశీర్వాదం తీసుకుని జీవితంలో మంచి వృద్ధిలోకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.